విచ్చేసిన గిరిజన సోదరిమణులకి, గిరిజన సోదరులకి, పెద్దలందరికీ, నాతో పాటు విచ్చేసిన నాయకులకి, ప్రభుత్వ అధికారులకి, వేదిక మీద ఉన్న ఈ యొక్క కమిటీ సభ్యులందరికీ మొదట నమస్కారం. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సేవాలాల్ మహారాజు గారు ఈరోజు మన తెలంగాణలో మీ జనాభా 40 నుంచి 50 లక్షల జనాభా. మీరందరూ కూడా వందల సంవత్సరాల పూర్వం గ్రామాలకు దూరంగా వర్రెలు, వంకలు, వాగులు కూడా తక్కువే. వర్రెలు, వంకలు, చిన్న చిన్న గుట్టలకి దూరంగా నివాసం ఉండి జీవనం గడుపుతూ ఉన్నారు. వేషాధారణ వేరు, భాష వేరు, ఆహార అలవాట్లు కూడా ఇది వేరు. ఆ రోజు సేవాలాల్ గారి అమ్మ నాయన చాలా పెద్ద, ఈరోజు మనం చెప్పుకునే జమీందారు అటువంటి పెద్ద రైతు. ఆయనకి 5-6 వేల పశువులు ఉన్నాయి. పెద్ద జమీందార్. ఇప్పుడు 400-500 ఎకరాలు ఉండబడే జమీందారు, ఈరోజు ఉండబడే జమీందారు అంతటి స్థాయిలో ఆ యొక్క కుటుంబం. ఆ కుటుంబానికి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే ఇంత ఆస్తి ఉంది, ఇంత పశు సంపద ఉంది, ఇంత ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పి వారు అమ్మవారిని సంతానం కావాలని చెప్పి వారు వేడుకుంటారు. అమ్మవారిని వేడుకుంటే ఇంతకుముందు చెప్పారుగా జగదాంబ అమ్మవారు, అమ్మవారిని వేడుకుంటే అమ్మవారు ఈ కోరికని ఇస్తూ ఆమె అన్నది, నాయన నీకు సంతానం ఇస్తా, కొడుకుని ఇస్తా, కానీ 18 సంవత్సరాల వరకే నీ దగ్గర ఉంటాడు, తర్వాత మా దగ్గర పంపాల్సిందే, నీ దగ్గర ఉండటానికి వీల్లేదు, నువ్వు అట్లా కండిషన్ అయితే నీకు వరం ఇస్తా అని చెప్పి అమ్మవారు చెప్పినట్టుగా మీ యొక్క పెద్దలు నాకు ఒక 15 సంవత్సరాల పూర్వం చెప్పిన విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. అదే ఆ యొక్క కోరికని అమ్మవారు నెరవేర్చడం, ఈ యొక్క సేవాలాల్ గారు జన్మించడం, పెరుగుతూ ఉన్న కొద్దీ మనం సినిమాలో చూస్తూ ఉంటాం, పౌరాణిక సినిమాలు, ఈ యొక్క దేవుళ్ళ సినిమాలు, ఆయన పెరుగుతూ ఉంటే అన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. మరి 18వ సంవత్సరం వచ్చింది ఆయన పోయే ఆ యొక్క తేదీ. ఆయన పోయే రోజు వీళ్ళందరూ కూడా సంతోషంగా వారిని పంపించి ఈ యొక్క గిరిజనులందరూ కూడా ఇంతకుముందు ఏదైతే మన తహసీల్దార్ గారు చెప్పినారు, ఆ అడవిలో అడవి జంతువులు కానీ మిగిలిన అన్నీ కూడా ఎక్కువ శాతం గ్రామాలకు దూరంగా ఉండి ఇవన్నీ కూడా జీవనానికి అవన్నీ భుజించేవారు. ఆ రోజు ఇవన్నీ కూడా మానుకోవాలి, మనందరం కూడా ఒక కూటమిగా, ఒక తండాగా ఏదైతే ఏర్పాటు చేసుకోవాలి, మనందరం కూడా పూర్తి స్థాయిలో వీటి మీద ఆధారపడకుండా వ్యవసాయం కూడా చేసుకొని ఇవన్నీ కూడా మన పూర్తి స్థాయిలో గ్రామాల్లో ఏ విధంగానైతే మిగిలిన వారు జీవనం గడుపుతూ ఉన్నారు ఆ విధంగా గడపాలని చెప్పి మాంసం, మత్తు ఇవన్నీ కూడా లేకుండా మీకు ఆ యొక్క సేవాలాల్ మహారాజ్ సద్గురు గారు మీ అందరు కూడా ఆ రోజు చెప్పిన దాన్ని ఆచరించి ఈరోజు ప్రపంచంలో కూడా మీరు గొప్ప ఏదైతే శక్తిగా అందరూ కూడా తయారైనారు. వారి యొక్క అడుగు జాడల్లో, వారి యొక్క తత్వం, వారి యొక్క బోధన, వారి యొక్క ఆ రోజు చెప్పిన ఆ యొక్క సంస్కృతితోటి ముందుకు సాగినారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. వారు చెప్పిన దానికి ఈరోజు ప్రతి సంవత్సరం జయంతి ఉత్సవాలు జరుపుకొని ఆ యొక్క ఆదర్శ మూర్తులు సద్గురు వారి ఏదైతే మరి ఆ రోజు చెప్పిన అన్ని కూడా మనసులో ఏదైతే స్మరించుకొని ముందుకు జరిగే కొరకే ఈ యొక్క కార్యక్రమాలు చేసుకునే ఈ యొక్క మీ యొక్క జాతులు జరిగేటి. కానీ ఈరోజు ప్రభుత్వం మరి సుమారు 4 కోట్ల జనాభాలో ఈరోజు 40 లక్షల జనాభా ఉంది. మీకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా జరపాలి. ప్రభుత్వం జరిపే కార్యక్రమాలు ఆ రోజు సెలవుగా ఉండాలని చెప్పి కోరుకున్న సందర్భంలో ఈ రోజు యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఏదైతే అవకాశం ఇచ్చి ఈ రోజు జరుపుతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. తప్పకుండా వారి యొక్క ఆశీస్సులు ఎప్పటికీ మెండుగా ఉంటాయి. మరి ఏదైతే చాలా ఎక్కువ మంది కూడా ఈ యొక్క పండుగని మీ యొక్క సేవాలాల్ జయంతి రోజున ఏదైతే పూజలు పురస్కారాలు అన్ని కూడా జరుపుతూ స్మరిస్తూ ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీకు మేలు జరుగుద్ది, అందరూ కూడా క్షేమంగా ఉంటారు. వారి యొక్క చల్లని చూపు పైనుంచి అందుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నేను కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టుగా తండాలో గిరిజన ఏదైతే ఇళ్లలో ఎక్కువ ఏదైతే మీరు కార్యక్రమాలకు పిలిచినప్పుడు అమ్మవారి ఏదైతే నిర్మాణం చేసుకొని దేవాలయాలు నిర్మాణం చేసుకునే సందర్భంలో కూడా కొంత సహకారం అడిగినప్పుడు అవన్నీ కూడా అందిస్తూ మీకు ఎప్పటికీ చేదోడు వాదోడుగా ఉంటున్నానని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ తప్పకుండా సేవాలాల్ ఈ యొక్క కాంపౌండ్లో ఏదైతే మరి నిర్మాణం సేవాలాల్ గుడి నిర్మాణంతో పాటు ఇక్కడ కార్యక్రమాలు చేసుకునే కొరకు కమ్యూనిటీ హాల్ కోరుతా ఉన్నారు. తప్పకుండా వచ్చే సంవత్సరానికి ఆ యొక్క గుడిలో ఆ యొక్క కమ్యూనిటీ హాల్లో ఏదైతే ఉత్సవం జరుపుకునేటానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాను. 4 ఎకరాల భూమి 4 ఎకరాల భూమి 4 ఎకరాల భూమి ఈరోజు దొరకడం కష్టం, కానీ ఇందులో మాత్రం తప్పకుండా ఏదైతే వచ్చే విధంగా స్థలం అంటే తర్వాత దొరికితే మరి సేవాలాల్ గారి మనపత్తులో ఎక్కడైనా మరి ఉందని చెప్పి మనం చూపించి దారి చూపిస్తే అది కూడా తప్పకుండా ప్రయత్నం చేద్దాం. ఒకవేళ దొరకని పక్షంలో ఇక్కడనే గుడి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయించి ఆ యొక్క అవకాశం కల్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నారు. చివరిగా వారి యొక్క ఆశీస్సులు మెండుగా మీ యొక్క జాతి పైన ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ఈ యొక్క జయంతి ఉత్సవం సందర్భంగా నేను కూడా సద్గురు ఏదైతే శ్రీ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారిని నేను కూడా మీ తరఫున వేడుకుంటా ఉన్నాను. Thank you, నమస్కారం.